కావడి మహోత్సవం సందర్భంగా ప్రజలందరూ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి పట్ల భక్తి పారవశ్యాలతో వారిని పూజించడం, తమ కోరికలు తీర్చమని కోరడం, ఆ స్వామివారి అనుగ్రహం అటువంటి భక్తుల మీద, మొత్తం తెలుగు రాష్ట్రాల్లోని ప్రజల మీద ఉండాలని, ఈ రాష్ట్రాల్లో తెలుగు ప్రజలందరూ సుఖ సంతోషాలతో వెల్లి విరిసేలాగా, రైతులకి సాగునీటి సమస్యలు లేకుండా, ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా, కరువు కాటకాలు లేకుండా ఒక అసమానతలు లేని సమాజం నిర్మించడంలో ఆ స్వామివారి అనుగ్రహం ఉండాలని, ఈ దిశగా పదకొండు సంవత్సరాలుగా ఈ దేశ రూపురేఖలు మార్చడానికి, ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడానికి ప్రయత్నం చేస్తున్న ఈ దేశ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారికి స్వామివారి ఆశీస్సులు అందించాలని, వారిని వారికి మరింత శక్తిని, సేవ చేసే విధంగా శక్తిని ప్రసాదించాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఒక గాడి తప్పిన వ్యవస్థని మళ్లీ గాడిలో పెట్టే విధంగా ఒక పారదర్శకమైన ప్రజారంజకమైన పాలన అందిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఆ ప్రజలకు సేవ చేసే దిశగా మరింత శక్తిని ప్రసాదించాలని సుబ్రహ్మణ్య స్వామి గారిని కోరుకుంటున్నాను.
ఉత్సవం ఉదయం ఏడున్నరకి అభిషేకాలు ఎంతో వైభవంగా జరిగాయి. తర్వాత కళ్యాణోత్సవానికి దాదాపు ఇరవై ఆరు గంటలు కూర్చున్నాయి. ఎంతో బాగా ఘనంగా చేశారు. తర్వాత ఇప్పుడు రథం ఊరేగింపు జరుగుతుంది సాయంత్రం ఏడున్నరకి. శ్రీ చంద్రమౌళీశ్వర దేవస్థానానికి అందరూ చెప్పులు లేకుండా పాదయాత్రగా కావళ్ళు మూసుకుంటూ స్వామివారిని తలుచుకుంటూ రథంతో ఊరేగింపుతో జరుగుతూ వెళ్తారు. ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయనకి ఆయనకు కోరుకున్న మొక్కుల్ని తీర్చుకుని వస్తారు. ఈ ఏ విధంగా ఎన్నో సంవత్సరాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కుమార స్వామి సేవా సంఘం వాళ్ళకి కృతజ్ఞతలు జరుపుతూ.